నమస్తే, welcome to quick news AP. సభ ఏదైనప్పటికీ తన వాక్చాతుర్యంతో ప్రజలందరి మన్నలను దోచుకునే చౌడువాడ గ్రామ సర్పంచ్ దాడి ఎరుకనాయుడు దేవరపల్లిలో జరిగిన భారీ బహిరంగ సభలో తన ప్రసంగంతో ఆంధ్ర దృష్టిని ఆకర్షించారు. ప్రస్తుత ప్రభుత్వంపై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. తెలుగుదేశం పార్టీలోనే ప్రజలందరికీ న్యాయం చేకూరుతుందని, సూపర్ సిక్స్ పథకాలపై విశ్వాసంతో ప్రజలు టీడీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవాలని కోరుకుంటున్నారన్నారు. ఎన్డీఏ కూటమి పాలనలో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి దిశలో పయనిస్తుందన్నారు.
ఈ రోజు నేను ఒక సామాన్య కార్యకర్తని, ఒక గ్రామానికి సర్పంచ్ని. నేను నీతిగా నిజాయితీగా మా చంద్రబాబు నాయుడు గారు అవునండి, నరేంద్ర మోడీ గారు అవునండి, పవన్ కళ్యాణ్ గారు అవునండి, మాకు ఒక సంస్కారాన్ని నేర్పారు, ఒక సంస్కృతిని నేర్పారు. ఈ రోజు మేము సంస్కారాన్ని పక్కన పెడితే మీ వైసీపీ కార్యకర్తలు మీరు బంగాళాఖాతంలో కలిసిపోతారు. అవునా కాదా? అవునా కాదా? మీ చెప్పండి ద్వారా చెప్పండి ఒకసారి. మేము ఒకటే అడుగుతున్నాం, అమ్మ తల్లిలారా, అక్కలారా, తమ్ముళ్ళారా, చెల్లెలారా, మిమ్మల్ని అందరినీ కోరుకుంటుంది ఒకటి, రేపు 13వ తారీఖుని మన ఎంపీ గారి తాలూకు ఓటు పువ్వు గుర్తు మీద 3వ నెంబర్ మీద వేయాలి. తర్వాత బండారు సత్యనారాయణ గారి గుర్తు 4 సైకిల్ మీద వేయాలి. అమ్మ అనురాధమ్మా, మేము మాట్లాడుతున్నాం బండారు సత్యనారాయణ సీఎం రమేష్ గారి నుంచి. వీళ్ళు లోకల్ కాదు నాన్ లోకల్ అని మాట్లాడుతున్నావా? నువ్వు గతంలో జడ్పీటీసీ ఇదే ఆరోపణలు పోటీ చేసావు. ఆ రోజు అడిగితే మా అమ్మగారు ఊరు అన్నావు. తర్వాత మనం కోటపాల పోటీ చేసావు, అడిగితే మత్తారు ఇల్లు అన్నావు. బండారు సత్యనారాయణ గారి అమ్మగారు తాతగారు ఊరు అలమండ, అత్తవారి ఊరు వారాడ సంతపాలెం, మరి ఇంకో తాతగారు తిరువాలు. ఎవరు లోకలు ఏ లోకలు ఒక్కసారి మీరు తెలియజేసుకోండి అని చెప్తున్నాం. మరి ఈరోజు మనం చూస్తున్నాం, అమ్మ చెయ్యైతే ఎంతమందికి ఇస్తారు ఇప్పుడు ఇంట్లో? చెయ్యైతే ఎంతమందికి ఇస్తారు ఇంట్లో? మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి ఇస్తారు? చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి ఇస్తారు? మీ చప్పట్ల ద్వారా చెప్పాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు ఎంతమందికి ఇస్తారు?
దయచేసి అందరూ కుర్చీలోకి వచ్చేయండి. కుర్చీ.
ఈరోజు అమ్మఒడి ఉంది. బీజేపీ కార్యకర్తలు కొడితే ఒక నాయకుడు సీఎం రమేష్ గారు కార్యకర్తలకు అన్యాయం జరిగితే అండగా నిలబడడానికి పోలీస్ స్టేషన్కి వచ్చి నీ తారువా వస్తే నీ చిల్లర వేషాలు వేసి నువ్వు మా మీద గూండాయిజం చేస్తావా? గూండాయిజం చెయ్యాలనుకుంటే సీఎం రమేష్ గారు గోరి పాటికి నువ్వు చాలు. కానీ సీఎం రమేష్ అన్న ఒక్కటే మాట చెప్పాడు ఆయన, ఎరుకునాయుడు మీరెవరు తొందరపడద్దు, ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేయదలుచుకున్నాను. అభివృద్ధి అంటే రోడ్లు వేయడం, కాలువలు కట్టడం, సిమెంట్ రోడ్లు వేయడం కాదు. యువతకి, మహిళలకి, రైతులకి, కార్మికులకి, కర్షకులకి అందరికీ కూడా ఉపాధి కల్పించి అందరినీ ఆర్థిక అభివృద్ధి చేయాలని ధ్యేయంతో నేను అనకాపల్లి పార్లమెంట్ రావడం జరిగింది. నా ధ్యేయాన్ని భంగం కలిగించేటట్టు మీరు ఎవరే వద్దు, కొడితే కాయండి, కాయడం వల్ల తప్పేమీ లేదు అని చెప్పారు. అన్నా నీ మాటకి గౌరవించి మేము తలవంతులు వచ్చాం. కానీ జనసేన కార్యకర్తలకి బీజేపీ కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి ఒకటే మనవి చేసుకుంటున్నా, ఎదిరిస్తే పోయేది బానిస సంఖ్యలు. ఎదిరించవలసిన సమయం వచ్చింది, ఆసానం వచ్చింది, ఎదిరించాలి. ఈ రోజు మీకు ఒకటే నేను వినిపించుకుంటున్నా, నేను ఒకటే వినిపించుకుంటున్నా. ఈ రోజు మూడు సింహాలు ఉన్నాయి మనకి. ఒకటి నరేంద్ర మోడీ గారు, రెండు ముందు చూపుండి ఈ ఆంధ్రప్రదేశ్ ని ఏ విధంగా డెవలప్ చేయాలని చూసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, మూడు తగ్గేదిలే పవన్ కళ్యాణ్, పవన్ స్టార్. ఒక్కసారి మీ చప్పట్లతో, మీ విజయంతో తారువాలు ఉన్న బూడిదైపోవాలని మిమ్మల్ని నేను కోరుకుంటా. ఒక్కసారి క్లాసు కొట్టండి, విజయం చేయాలండి తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళారా. వెయ్యాలి ఒకసారి తారువా దత్తత ఈ సమావేశం ద్వారా.